వాసవి సేవ కేంద్రం ఖైరతాబాద్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కళ్యాణ మహోత్సవంలో 180 జంటలు పాల్గొని లక్ష పసుపు కొమ్ముల సామూహిక నోమును నిర్వహించారు. భోగి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
నివేదయామి. ఓం ప్రోక్షాపరిజస్య మంగళ నీరాజనం. గట్టిమేళం. ఆ మీ దగ్గర ఉన్నటువంటి కంకణాలకు కాస్త పసుపు, కుంకుమ, ఒక పుష్పం అలా సమర్పణ చేసుకోండి.
స్వామికి రెండవ యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం గోవింద.
ఓం యజ్ఞోపవీతం బాధ్యత అంటూ పెరిగింది.
పరమం పవిత్రం.
అది ఏం బాధ్యత అంటే కన్యాదాతలుగా మారామన్నమాట. అంటే ఆ గోదామ్మ వారి యొక్క తల్లిదండ్రులుగా కన్యాదాతలుగా ఉన్నారు. ఎప్పటి నుంచి? ఇప్పుడు రక్షాబంధన చేసుకున్న తర్వాత మీకు ఆ బాధ్యత అంటూ వచ్చింది.
దిగ్విజయం చేసిండ్రు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూసి చాలా సంతోషపడ్డారు. ముఖ్యంగా మన నాగమణి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆమె కూడా ఈ కార్యక్రమంలో ఎంతో చక్కటి తోడ్పాటు ఇచ్చి నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వాసవి సేవా కేంద్రం ఖైరతాబాద్ ఆర్యవైశ్య సంఘం సంయుక్తంగా శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించాము. 180 మంది జంటలతోటి ఈరోజు ప్రతి ఒక్క జంటకు కూడా మేము ఒక పూజా సామాగ్రి ఇచ్చి ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కళ్యాణంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చిన ప్రతి దంపతికి కూడా మేము ఆశీర్వచనము, ప్రసాదాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ కూడా కింద మేము భోజనాలు, అరటాకు భోజనం కూడా ఏర్పాటు చేశాము. అందరికీ కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొండ మల్లికార్జున గారికి మా సంఘం తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
వెంకటేశాయ. ఈరోజు మేము అంగరంగ వైభవంగా ఈ గోదాదేవి కళ్యాణం చేసుకున్నాము. దీనికి సహకరించిన మా ఖైరతాబాద్ సేవా సంఘ సభ్యులు అండ్ ఈ ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రంజిత్, అరే ఆయనకెందుకు అయ్యి ఉండని, నేను సరే ఉండని,
ఈ టీవీ సభ్యులందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు.
సరే ఉండని అన్నీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.